బేహద్ పరం మహాశాంతి. బేహద్ పరివారమునకు, ఆత్మిక సోదరులకు, సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మాటి మాటికి నేను లైట్ స్వరూపాన్ని, పరం లైట్ దేహము కలిగిన ఆత్మను, నేను పరం లైట్ పరం ప్రకాశ స్వరూపమైన ఆత్మను, ఆ యొక్క పరం ప్రకాశం యొక్క గుణాలు మరియు శక్తులు అన్నీ కూడా నాలో నిండుతూ ఉన్నాయి అంటూ అభ్యాసం చేస్తూ ఉండండి. మాటి మాటికి ఈ లైట్ యొక్క అభ్యాసంతో సర్వగుణాలు శక్తులు మీకు అనుభవం అవుతూ ఉంటాయి. అందుకని దీనిపైన మాటి మాటికి అటెన్షన్ పెట్టండి. ధైర్యంగా ఉంటూ నడవండి. ధైర్యంతో శక్తి, హిమ్మతే బచ్చే మదదే బాప్ అంటారు కదా, మీరు ధైర్యం పెట్టుకుంటే తండ్రి సహయోగం ఎప్పుడూ లభిస్తుంది అని. ఎక్కడైతే పరమాత్మ బాప్ సహాయం ఉందో అక్కడ అనుభవం కూడా ఉంటుంది. అసంభవం అన్న మాట లేనే లేదు. బస్ ధైర్యము పెట్టుకొని మీరు స్వయం పైన అటెన్షన్ ఇచ్చుకోండి, స్వయం పైన అటెన్షన్ పెట్టుకోండి. నడుస్తూ తిరుగుతూ లైట్ హౌస్గా అయిపోండి. ఈ లైట్ యొక్క అభ్యాసం చేస్తూ చేస్తూ ఉంటే మీరే లైట్ హౌస్గా అయిపోతారు. Master light house. బాపు యొక్క 100% బాపు పైన మీకు 100% నిశ్చయం గనుక ఉంటే ఈ అభ్యాసంతో పూర్తి ఏకాగ్రత అనేది పెరిగిపోతూ ఉంటుంది. దీనితో చాలా త్వరగా సఫలత ప్రాప్తిస్తుంది. ఎప్పుడైతే పిల్లలైన మీరు స్వయంను ఒక లైట్ హౌస్గా, మైట్ హౌస్గా అనుభవం చేసుకుంటూ ఉంటారో అన్య ఆత్మలు కూడా అనుభవం చేయించగలుగుతారు. అన్య ఆత్మలకి మీ యొక్క సాక్షాత్కారము, మీ యొక్క లైట్ స్వరూపము, ప్రకాశ స్వరూపము సాక్షాత్కారం అవ్వటం ప్రారంభమవుతుంది. ఎందుకంటే మీరు స్వయం లైట్ యొక్క అనుభవాన్ని చేసుకున్నప్పుడు మీ యొక్క సంపన్న స్వరూపము మీదైపోతుంది. ఎంతవరకైతే మీరు లైట్ స్వరూపాన్ని అనుభవం చేసుకోరో అప్పటి వరకు మీ యొక్క సంపన్న స్వరూపం కూడా మీకు ధారణ అనేది కాదు. అందుకనే ఈ యొక్క అభ్యాసాన్ని పెంచుకుంటూ వెళ్ళండి. ఈ అభ్యాసంతో సుఖము శాంతి యొక్క అనుభూతి అవుతూ ఉంటుంది. అనగా అతీతం యొక్క అనుభవాన్ని మీరు చేసుకోగలుగుతారు. అప్పటి వరకు తమ పరివర్తన అంటే స్వపరివర్తన, సో విశ్వ పరివర్తనగా అయిపోతుంది. పిల్లలు, మీ యొక్క లైట్ స్వరూపం, మీ యొక్క బాపు కూడా లైట్ స్వరూపము, మీ యొక్క ఇల్లు పరంధామం కూడా పరం లైటే. ఇక ఇలా భావిస్తూ, ఇలా సంకల్పం చేస్తూ, చింతన చేస్తూ ఉంటే మీకు లైటే లైట్ కనపడుతూ ఉంటుంది. భూమధ్యంలో ఒక్కొక్కటి పవర్ఫుల్ లైట్ యొక్క అనుభవము అవుతూ ఉంటుంది. మీరు కూడా లైట్ని అనుభవం చేసుకుంటూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.